మిరప పంటలో చాలా రకాల రోగాలు, కీటకాలు దాడి చేసినా పంటను ఎక్కువగా నష్టపరిచేది జెమిని వైరస్ ముదురు. దీన్ని ఒక్కో ఏరియాలో ఒక్కో పేరుతో పిలుస్తూ ఉంటారు. కొంతమంది బొబ్బర తెగులు అని, కొంతమంది వైరస్ రోగం అని అంటూ ఉంటారు. మీ ఏరియా పేరును మరియు మీ ఏరియాలో ఈ వైరస్ తెగులను ఏమంటారో కింద కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి. అసలు మన మిరప పంటలోకి ఈ వైరస్ రోగం ఎక్కడ నుండి వస్తుంది? ఈ వైరస్ సోకిన మొక్కలను ఎలా గుర్తుపట్టాలి? వైరస్ సోకిన మొక్కలను గుర్తుపట్టిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వైరస్ సోకిన మొక్కలకు ఎలాంటి పురుగు మందులు వాడుకోవాలి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ వీడియోలో చూద్దాం. మన మిరప పంటలోకి ఈ వైరస్ రోగం ఎక్కడ నుండి వస్తుంది? ఈ వైరస్ దానంతట అదే ఒక చోట నుండి ఇంకొక చోటికి వెళ్ళలేదు. అలాగే ఈ వైరస్ రోగము ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకు సోకలేదు. ఈ వైరస్కు వాహనము తెల్లదోమ. చుట్టుపక్కన పొలాల్లో లేదా పక్కన ఊర్ల పొలాల్లో వైరస్ ముదురు ఎక్కువగా ఉంటే ఆ పొలాల్లోని తెల్లదోమలు గాలికి మన పొలాల్లోకి వచ్చి మిరప పంటపై వాలి ఆకుల నుండి రసం పీల్చడం మొదలు పెడతాయి. ఆ పొలంలో ఉన్న వైరస్ రోగం మన పొలంలో ఒక మొక్కకు మొదలవుతుంది. ఇది ఒక హఠాత్ పరిణామం. దీన్ని ఎవరూ ఊహించలేరు. వైరస్ సోకిన మొక్కలను ఎలా గుర్తుపట్టాలి? ఆకులు ఎక్కువగా ముదురుకున్న ప్రతి మొక్కకు వైరస్ సోకినట్టు కాదు. మిరప మొక్కలో ఎక్కువగా పై ముదురు ఇంకా కింద ముదురు వస్తూ ఉంటాయి. అలాంటి పంటలలో నల్లికి మరియు పేనుకి పురుగు మందులు వాడుకుంటే ముదురుపోయి ఆకులు నీటుగా వస్తాయి. కానీ వైరస్ సోకిన మొక్కల ఆకులు కొంచెం పసుపు పచ్చ రంగులోకి మారి ఆకులు పూర్తిగా పడవ ఆకారంలోకి మారిపోతాయి. ఇలా మిరప పంటలో మొక్క యొక్క ఆకులు పూర్తిగా పడవ ఆకారంలో కనిపిస్తే అది వైరస్ రోగం అని అర్థం చేసుకోవాలి. వైరస్ సోకిన మొక్కలను గుర్తుపట్టిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మిరప పంటలో వైరస్ సోకిన మొక్కలు ఎక్కడో ఒకటి కనిపిస్తే ముందుగా మీరు చేయవలసిన పని, ఆ మొక్కను పీకి ఒక గోనె సంచిలో వేసుకుని పొలం బయటికి తీసుకుని వెళ్ళి భూమిలో పాతేయాలి లేదా కాల్చివేయాలి. భూమి నుండి మొక్కను పీకేటప్పుడు కూడా కొన్ని పద్ధతులు పాటించవలసి వస్తుంది. అలా కాకుండా మీరు ఇష్టం వచ్చినట్టు మొక్కను పీకి దాన్ని పట్టుకుని పొలమంతా తిరిగితే ఆ వైరస్ రోగం మీరు తిరిగిన దగ్గరలో ఉన్న ప్రతి మొక్కకు సోకడానికి అవకాశం ఉంటుంది. పీకేటప్పుడు ఒక గోనె సంచి లేదా ప్లాస్టిక్ కవర్ తీసుకుని ఆ గోనె సంచిని మొక్కపై కప్పి నిదానంగా మొక్కను వేర్లతో సహా బయటికి పీకాలి. ఇలా మొక్కను భూమి నుండి వేరు చేసిన తర్వాత ఆ సంచి నుండి గాలి కూడా బయటికి పోనివ్వకుండా గట్టిగా పట్టుకుని పొలం బయటికి తీసుకుని వెళ్ళి భూమిలో పాతేయవచ్చు లేదా మంట పెట్టి కాల్చేయవచ్చు. ఇలా చేసిన వెంటనే ఒకసారి తెల్లదోమ మందులు కూడా పిచికారీ చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఒక మొక్కకు వచ్చిన వైరస్ రోగం ఇంకొక మొక్కకు సోకకుండా పంటను కాపాడుకోవచ్చు. అలా కాకుండా పొలంలో వైరస్ సోకిన మొక్కలు ఎక్కువగా లేదా అక్కడక్కడా ఉంటే వాటిని మీరు భూమి నుండి పీకకూడదు అనుకుంటే మీరు పురుగు మందులు పిచికారీ చేసుకునేటప్పుడు వాటిలో ఖచ్చితంగా తెల్లదోమ మందు ఉండేలా చూసుకోవాలి. వైరస్ సోకిన పొలాల్లో మీరు ఎలాంటి మందులు వాడుకోవాలి? వైరస్ సోకిన పొలాల్లో మీరు వాడవలసిన మందులు: Difenthiron, fipronil plus imidacloprid, difenthiron plus pyriproxyfen, pyrifluquinazon, tolfenpyrad, carbosulfan, pyridaben, broflanilide, abamectin, fluxametamide. ఈ మందులను మార్చి మార్చి పిచికారీ చేసుకుంటూ ఉండాలి. బాగా పనిచేసింది కదా అని ఒకే మందును మాటిమాటికి వాడుకోకూడదు. అన్ని మందులు ఒకే రౌండ్లో కాకుండా ఒక్కొక్క మందును ఒక్కొక్క రౌండ్లో ఉండేలా చూసుకుంటే మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.